హలో అండి, నమస్తే. Welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను మీకు కొన్ని సింపుల్ బ్లౌజెస్ అయితే చూపిస్తానండి. ఇవన్నీ కూడా మొన్న దసరా Festival కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసాను అనమాట. అన్నీ కూడా సింపుల్ డిజైన్స్. ఇప్పుడు ఇంకా మళ్ళీ మనకు పెళ్ళిళ్ళు అనేది స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా works అనేవి వస్తూనే ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ works అనేది చూపిస్తానండి. ఈ మధ్యలో రీసెంట్గా వేసాను అనమాట. సో దీంట్లో ఫస్ట్ అయితే ఈ బ్లౌజ్ అనేది చూపిస్తాను, ఎందుకంటే కస్టమర్ ఇప్పుడే కాల్ చేశారనమాట తీసుకువెళ్తామని చెప్పేసి. అందుకనేసి మళ్ళీ మిస్ అయిపోతుంది బ్లౌజ్ అనేసి వీడియో అనేది షూట్ చేస్తున్నానండి. సో మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఇదేంటంటే పింక్ అనమాట. పింక్లో కొంచెం దిక్కుగా ఉంది, అంటే పర్పుల్ కలర్లా అనమాట. దీంట్లో నేను గోల్డ్ అట్లాగే ఇది వచ్చేసి గ్రీన్, టూ కలర్స్ అనేది యూజ్ చేసి ఈ design అనేది వేసానండి. మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ design ఈ మధ్యలో చాలా టైమ్స్ అనేది వేసాను అనమాట. దసరా టైంలో కూడా ఈ design అనేది వేసాను. కొన్నిసార్లు ఏమో చూపించాను, కొన్నిసార్లు కస్టమర్ ఇంకా తీసుకువెళ్ళిపోయారండి. సో బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. టూ కలర్ కాంబినేషన్స్తో ఈ design అనేది ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా మనకు డిజైన్లో టూ కలర్సే ఉంటుంది. అట్లాగే శారీలో కూడా ఓన్లీ టూ కలర్సే ఉన్నాయి. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వేసానండి. మనకు బ్యాక్ వచ్చేసి ఇట్లాగ కట్ వర్క్తో ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. చూడండి, మనకు ఇట్లాగ స్టోన్స్ అనేది పెట్టేసిన తర్వాత లుక్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. ఫ్రంట్కి కూడా అక్కడక్కడ బూటీస్ అనేది యాడ్ చేశారు. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. కింద బార్డర్ వస్తుంది, అక్కడక్కడ పెద్ద పెద్ద బూటీస్ అనేది ఇచ్చేస్తారు. కాకపోతే బూటీస్ అనేది అక్కడక్కడ కొంచెం దూరంగా ఉండడం వల్ల ఏంటంటే కొంచెం గ్యాప్ అనేది ఎక్కువగా కనిపిస్తుందని చెప్పేసి ఇక్కడ చిన్న బూటీస్ అనేది కనిపిస్తుంది చూడండి, మగ్గం వర్క్ లా లాంటి బూటీస్ అనమాట. అక్కడక్కడ పెట్టేసి దీన్ని ఇలాగా కవర్ చేసామన్నమాట. ఇలా పెట్టడం వల్ల మంచి లుక్ అనేది వస్తుందండి. కుట్టేసుకున్న తర్వాత కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. అక్కడక్కడ బూటీస్ పెడితే ఇదంతా ఎందుకు బోసిపోయినట్టుగా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఈ ఒక్క బూటీ మాత్రము వేరే డిజైన్లో నుంచి తీసేసి అక్కడక్కడ గ్యాప్లో ఇలా పెట్టేసామన్నమాట. సో మనకు హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటాయి హ్యాండ్స్. ఇది వచ్చేసి ఫ్రంట్ బ్యాక్. నెక్స్ట్ design వచ్చేసి కొత్త design అండి. దసరా టైం దసరా టైంలో కాదు, దసరా అయిపోయిన తర్వాత వేసాను అనమాట. మొన్ననే రీసెంట్గా వేసాను. కాకపోతే అది చూపి చూపించడానికి అంత టైం లేకుండా ఇంకా టైలర్ దగ్గరికి అయితే ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లౌజ్ చూడండి, కట్ వర్క్ ఇది కూడా. కాకపోతే దీంట్లో కలర్ కాంబినేషన్ అనేది ఏం లేదండి. పెళ్ళప్పటి శారీస్ ఉంటాయి కదా, సో ఆ శారీస్కి బ్లౌజ్ అనేది రావట్లేదు అని చెప్పేసి దానికి ఆపోజిట్ కలర్ తీసుకురమ్మన్నారండి. శారీలో కలర్తో ఈ design అనేది వేయమన్నారు. అయితే నేను దీంట్లో టూ కలర్స్ అనేది యూజ్ చేశాను. దీంట్లో మధ్యలో కనిపిస్తుంది చూడండి గోల్డ్, అట్లాగే పింక్. కాకపోతే గోల్డ్ అనేది ఈ కలర్ మీద కనిపించట్లేదు అనమాట, ఓన్లీ పింక్ అనేది కనిపిస్తుంది. సో మనకు బ్యాక్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి.
బ్యాక్ ఈ విధంగా అయితే ఉంటుంది. దగ్గర నుంచి చూస్తే కనిపిస్తుంది కానీ మీకు వీడియోలో అంత క్లారిటీగా అయితే కనిపించట్లేదు. మధ్యలో గోల్డ్ కలర్ కూడా పెట్టేశాను, కాకపోతే ఈ కలర్ వల్ల గోల్డ్ అనేది డామినేట్ అయిపోయింది అనమాట. వేరే కలర్ పైన అయితే ఈ design ఇంకా బాగా కనిపిస్తుందండి. నెక్స్ట్ మిషన్ మీద ఉందన్నమాట సేమ్ ఇదే కలరు, అది కూడా మీకు చూపిస్తాను. దానికి దీనికి తేడా అనేది మీకు తెలుస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లాగా ఫైవ్ లైన్స్ వస్తాయి అన్నమాట. One two three three six lines అనేది ఇట్లాగా మనకు హ్యాండ్స్ అనేది వస్తుంది. పైన బూటీస్ అనేది ఉంటుంది. design చాలా బాగుంటుంది. మధ్యలో గోల్డ్ పెట్టాను కానీ గోల్డ్ అనేది కనిపించట్లేదు దీంట్లో. వేరే కలర్ మీద అయితే design అనేది ఏంటి అనేది కరెక్ట్గా తెలుస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి ఇది దీంట్లో స్టోన్స్ పెట్టేసిన తర్వాత మంచిగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అనమాట. అండ్ థర్డ్ వన్ వచ్చేసి బ్లూ కలర్ పైన వేసాను. ఇది కూడా సింపుల్ design, బాగుంటుంది. సింపుల్గా ఇష్టపడేవారు ఇట్లాంటి design అనేది వేసుకోవచ్చు అనమాట. దీనికి చూడండి సింపుల్ design అయినా కూడా కలర్ అనేది థిక్గా ఉండడం, అట్లాగే దీంట్లో ఒక టూ కలర్స్ త్రీ కలర్స్ అనేది యూజ్ చేశాను. ఇవి మంచిగా ఉండడం వల్ల దీనికి మంచి లుక్ అనేది వచ్చేసింది అనమాట. బ్లూ కలర్ క్లాత్ పైన గోల్డ్ అట్లాగే parrot green pink three colours అనేది యూజ్ చేసి ఈ design అనేది వేసానండి. చాలా బాగుంది కదా, కాంబినేషన్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఇది వెనకాల బూటీస్ అనేది పెట్టేశాను. అండ్ ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. design old డిజైనే కాకపోతే నీట్గా కనిపిస్తుంది అనమాట. కొంతమంది ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సింపుల్ డిజైనే ఇష్టపడతారు. సో అట్లాంటి వాళ్ళు ఈ design అనేది వేసుకోవచ్చండి. నాకైతే బాగా నచ్చింది అనమాట ఈ design, కలర్ కాంబినేషన్ కానీ design కానివ్వండి చాలా బాగా నచ్చింది. సో ఇవి వచ్చేసి ఈరోజు నేను చూపించిన design. So ఈ design ఎట్లా ఉంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో మీరు వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇవన్నీ చూపించడం ఒక పని అయితే, వీటన్నింటిని మడత పెట్టేసుకోవడం ఇంకొక పని అనమాట. సో నేను ఇప్పుడు మీకు design చూపిస్తాను, చూసేయండి.
రామా గ్రీన్ కలర్ పైన గోల్డ్ అట్లాగే సిల్వర్ కలర్లో లైట్ కలర్ అనమాట. ఈ టూ కలర్స్ అనేది యూజ్ చేసి ఈ design అనేది వేస్తున్నానండి. చూడండి, ఎల్లో కలర్ దాని మీద అట్లాగే ఈ రామా గ్రీన్ దాని మీద కలర్ కాంబినేషన్ బట్టి మనకు design లుక్ అనేది బాగా కనిపిస్తుంది కదా. సో ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుందండి. అండ్ బ్యాక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వెనకాల చిన్న చిన్న బూటీస్ అనేది యాడ్ చేశాను. design సింపుల్గా ఉన్నా కూడా చూడడానికి మాత్రం చాలా బాగా కనిపిస్తుందండి. మధ్యలో ఇదే బాగా నడుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.